హాయ్ గాయ్స్, ఈరోజు మా బ్రదర్స్ అందరం కలిసి కార్లో శ్రీశైలంకి బయలుదేరాము.
dindidam ఎక్కి ఎలా ఉందో చూద్దామని ఇక్కడ కార్ ఆపాము. సో హైవే మీదనే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే చేపలు చాలా ఫేమస్ అనుకుంటా. చాలామంది చేపలు కొంటున్నారు, చేపలు అమ్ముతున్నారు. ఇక్కడనే ఫ్రై చేసి కూడా అమ్ముతున్నారు. పచ్చి చేపలు కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ చాలా ఫేమస్ అంట దిండిలో. మా బ్రదర్స్ టైంపాస్ కోసం పల్లీలు తీసుకున్నారు తినడానికి. సో పల్లీలు తీసుకొని అలా హాయ్ అని చెప్పుకుంటూ పల్లీలు తీసుకొని పల్లీలు తీసుకొని ఇలా మెట్ల మార్గంలో వెళ్తున్నాం. దాదాపు ఒక ఐదు వందల మెట్లు ఉంటాయి ఇది పైకి వెళ్ళడానికి. సో ఐదు వందల మెట్లు ఎక్కుంటూ పైకి వెళ్ళాము. అట్లా అట్లా టైం పాస్ చేసుకుంటూ మెల్లగా మెట్లు ఎక్కేసారు. చూడండి వ్యూ చూడు ఎంత బాగుందంటే అంత బాగుంది. పైకి ఎక్కిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో చుట్టూ ఫెన్సింగ్ వేసేసారు కిందికి ఎవరు వెళ్ళకుండా ఉండడానికి. సో ఎగ్జాక్ట్ హైవే పైనే ఉంటుంది ఈ డ్యాము. సో లోపలికి చూస్తే చూడండి వాటర్ చాలా ఫ్లోగా ఉన్నాయి. సో చూడ్డానికి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలానే చూసుకుంటూ ఇంకా లోపలికి వెళ్తున్నాం, అక్కడ ఏముందో చూద్దామని. సో దగ్గరికి వెళ్ళాము, చాలా బాగుంది. ఇది exact time one thirty two అనుకుంటా, వన్ థర్టీ టూ అట్లా అవుతుంది ఉండొచ్చు టైము. చూడండి పైనుంచి చూస్తే హైవే పైన కార్లు వెళ్తున్నాయి. సో ఈ డ్యామ్ కింద ఇక్కడే ఈ ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పల్లీలు అమ్ముకుంటున్నారు. సో పల్లీలు కొనండి పల్లీలు కొనండి అంటున్నారు. సో కొందాంలే అని చెప్పేసి ఉన్న పల్లీలు అయిపోవాలని చెప్పి ఫస్ట్ పల్లీలు తినుకుంటూ వ్యూని ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు లేవు కాబట్టి ఉన్నాయి, ఎక్కువ ఫ్లో అయినప్పుడు ఇక్కడికి వదిలేస్తారంట. సో బాగానే ఉన్నాయి వాటరు. వ్యూ చాలా అంటే చాలా బాగుంది. అంటే శ్రీశైలం వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉంటుందన్నమాట ఇది. సో చూద్దామని ఆగి చూస్తాము, చాలా బాగుంది వ్యూ. ఇక్కడికి వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు కానీ ఈ రూట్లో వెళ్ళినప్పుడు కానీ ఒక పది నిమిషాలు వచ్చి చూసి చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. ఎంజాయ్ చేయొచ్చు.
అని పల్లీలు తినుకుంటూ కూసుర్రు ఈడ.
ఇద్దరు బామ్మలు తగిలేరు.
Dindi dam. Dindi Dindi.
ఆకలి తగిలేరు, ఇక పల్లెలు
పల్లీలు తిన్నా అంటారు. అయ్యో, ఈ ఆంటీ కోసం పల్లీలు తింటున్నాం, ఈ ఆంటీ కోసం పల్లీలు తింటున్నాం. ఇగో వీళ్ళు పల్లీలు అమ్ముతారు కాబట్టి ఆ వీళ్ళ కష్టంకి ఏదో మాకు తోచింది.
తినండి తినండి మమ్మీ అమ్మా.
ఎందుకంటే ఈ ఏజ్లో కూడా వీళ్ళు ఇంత కష్టపడుతుర్రు, సో మనం ఎందుకు కష్టపడట్లే అని ఒక్కసారి ఆలోచించుకుంటే తెలుస్తుంది. కార్లో మళ్ళీ బయలుదేరాము శ్రీశైలంకి. కార్లో ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మధ్యలో ఆగేసి లంచ్ చేసుకున్నాము. మధ్యలో ఒక చెట్టు కింద ఆగేసి కొంచెం లంచ్ చేసేసుకొని ఇక బయలుదేరాము. కానీ చాలా డెడ్లీ రోడ్స్ అండి ఇవి, చాలా డేంజర్గా ఉన్నాయి శ్రీశైలం హైవే. ఈ ఘాట్ రోడ్ వచ్చేసి దాదాపు తొంభై ఐదు కిలోమీటర్లు ఉంది. డ్రైవింగ్ చేయాలంటే మాత్రం చాలా సీరియస్గా డ్రైవింగ్ చేయాలి. కొంచెం కూడా అటు ఇటు అయిందంటే ఇంకా గుడ్ బై చెప్పాల్సిందే మనము, అంత డేంజర్గా ఉన్నాయి. అందుకోసం చాలా సిన్సియర్గా డ్రైవింగ్ చేసుకుంటూ అలా వెళ్ళాము. మాకు దాదాపు అక్కడికి వెళ్ళేసరికి ఈ డ్రైవింగ్ చేసుకుంటూ మెల్లిగా మెల్లిగా వెళ్ళాము. ఎందుకంటే సింగిల్ రోడ్డు, టూ సైడ్స్ వస్తున్నాయి హెవీ వెహికల్స్. సో మనం ఫాస్ట్గా వెళ్ళలేము. సో చాలా నెమ్మదిగా వెళ్ళాము, చూసుకుంటూ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని చూసుకుంటూ నెమ్మదిగా వెళ్ళాము. ఇంకోటి ఇక్కడ మనము ఫాస్ట్ ట్రాక్ ఉంటుంది, ఎంట్రన్స్ కానీకే ఫాస్ట్ ట్రాక్ తీసుకొని వెళ్ళిపో. ఫైనల్గా శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే చేరుకున్నాము. సో వాటర్ వదిలే ప్లేస్ అన్నమాట ఇది. కింద పాతాళ గంగా అని చెప్పి ఇక్కడ చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి. మందు దొరుకుతుంది, వెజ్ నాన్ వెజ్, తాగే వాళ్ళు తాగొచ్చు, తినే వాళ్ళు తినొచ్చు, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి. సో మేము ఇక్కడ వెళ్ళేసి కొంచెం ఫోటోలు వీడియోలు దిగేసి శ్రీశైలం రీచ్ అయ్యాము. అయ్యేసరికి ఎస్పెషల్లీ రూమ్స్ దొరకట్లేదు. రూమ్స్ బుక్ చేసుకోవడానికి మూడు వేల రూపాయల రూము ఐదు వేలు పెట్టి, సో ఫైనల్గా రూమ్ తీసుకొని వచ్చి ఫుడ్ చేసుకొని తినేసి ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మంచి వ్యూ, మేమున్న హోటల్ ఇది ఈ విధంగా ఉంది hotel. Three bedroom A C room with balcony, చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ సత్రాలనే మనకి టైంకి food twelve thirty to two thirty వరకు ఫుడ్ అరేంజ్ చేస్తారు. టోకెన్ రాపించుకొని వెళ్ళిపోవాలి. సో దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. సో ఈ శ్రీశైలంలో మార్నింగ్ వాక్ ఇది. దర్శనం early morning six thirty six forty అవుతుంది ఆ టైంలో మేము బయలుదేరాము. కానీ దర్శనానికి చాలా హెవీ క్రౌడ్ ఉండడం వల్ల త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నా మాకు three and half hours time పట్టింది. వెయిటింగ్ వెయిటింగ్ హాల్లో ఇంత పబ్లిక్ ఉన్నారు.
సో ఇవంతా ఫైనల్గా అయితే త్రీ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత దేవుణ్ణి దర్శనం చేసుకొని ఓం నమ శివాయ అనుకొని బయటపడ్డాము. Thank you friends watching. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.